రామకృష్ణ. దైవంతో సహజీవనం. స్వామి బ్రహ్మానంద మహారాజ్. క్రిస్టఫర్ ఇషర్వుడ్ ఈ విధంగా వ్రాశారు. బ్రహ్మానంద స్వామి ఎంత నిర్భయంగా ఉండేవారంటే వారి సమక్షాన ఇతరులు కూడా నిర్భయత్వం పొందేవారని చెప్తారు. ఒకసారి ఇద్దరు భక్తులతో కలిసి ఆయన భువనేశ్వర్ అడవులలో నడుస్తుండగా ఒక చిరుతపులి కనిపించి వారి వద్దకే నేరుగా వచ్చింది. ఆయన ధైర్యంగా నిల్చొని ప్రశాంతంగా దాన్ని ఎదుర్కొన్నారు. చివరకు అది తోకముడిచి వెళ్ళిపోయింది. మరొకసారి ఆయన మద్రాసులో ఇద్దరు స్వాములతో పాటు చిన్న సందులో వెళ్తున్నప్పుడు ఒక పిచ్చి పట్టిన ఆబోతు భయంకరంగా వీరి మీదకు పొడవటానికి వచ్చింది. ఆ యువ శిష్యులు అప్పటికే పెద్దవారైన తర్వాత గురువును రక్షిద్దామని ఆయన ముందర నిల్చున్నారు. కానీ ఆయన మహారాజ్ సాధారణ బలంతో వారిని పక్కకు నెట్టివేసి ఆ ఆబోతుపై తన దృష్టిని కేంద్రీకరించారు. ఆ ఆబోతు ఒక్కసారి ఆగి తలను అటు ఇటు ఊగించి కదము తొక్కుతూ ప్రశాంతంగా వెళ్ళిపోయింది. ఇతర మహానుభావుల వలె బ్రహ్మానంద స్వామి ఏకాంతంగా ఉండటానికి ఇష్టపడేవారు. ఒక్కొక్కసారి సందర్శకులను కలుసుకో ఇచ్చగించేవారు కాదు. మహారాజ్ 1916లో బెంగళూరులో ఉండగా జోస్పిన్ మేక్లైడ్ అమెరికా దేశపు వనిత స్వామీజీల శిష్యురాలు. ఆయనతో సమావేశమవుదామని ప్రయత్నించారు. దూరం నుంచి ఆమెను చూడగానే మహారాజ్ తన గదిలోనికి వెళ్ళి నిర్మలానంద స్వామిని పంపి మహారాజ్ గారికి ఈరోజు ఒంట్లో బాగాలేదు అని కబురు చేశారు. జై శ్రీరామకృష్ణ.